అలాగే రేపు నేను ఢిల్లీ కూడా వెళ్తున్నాం. ఢిల్లీలో ఈ మైన్స్కి సంబంధించినటువంటి సమావేశాన్ని కేంద్ర మంత్రివర్యులు మరి కిషన్ రెడ్డి గారు రేపు మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి వెళ్ళినటువంటి సందర్భంలో నేను కూడా ఇంకా మన ప్రాంతానికి అవసరమైనటువంటి అవసరాల గురించి కూడా మిగతా మినిస్టర్స్ కూడా అపాయింట్మెంట్ అడిగాం. ముఖ్యంగా ఫిషరీస్ మినిస్టర్ గారిని కూడా నేను అపాయింట్మెంట్ అడుగుతాం జరిగింది. ఎందుకంటే మనం తీర ప్రాంతంలో ఉన్న ఎక్కువగా ఫిషింగ్, ఆక్వా కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. వారిని కూడా సపోర్ట్, కేంద్ర ప్రభుత్వం వచ్చే సపోర్ట్స్ 5 సంవత్సరాలు ఏమీ లేకుండా చేశారు. NFDB నుంచి ఒక్క పైసా స్టేట్ గవర్నమెంట్ తెచ్చుకోలేకపోయింది, అనేక ఫండ్స్ తెచ్చుకోలేకపోయింది. ఇవన్నీ కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసి భవిష్యత్తులో అందించాలని చెప్పి సపోర్ట్ కోసం ఫిషరీస్ మినిస్టర్ గారిని కలుస్తాం జరుగుతుంది. అదేవిధంగా మరి ఎన్హెచ్లకు సంబంధించి మరి గడ్కరీ గారు గతంలో మనకు చాలా సపోర్ట్ చేస్తారు విజయవాడ Machilipatnam హైవే విషయంలో. వారి దృష్టికి మళ్ళీ ఆయన కూడా వెళ్ళి ధన్యవాదాలు చెప్పడమే కాకుండా మన తీర ప్రాంతం అమ్మడే ఒక హైవే వెళ్ళడానికి సాగరమాల కింద నుంచి ఎప్పుడో ఒక కాన్సెప్ట్ ఉంది, దాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకురావాలని తీర ప్రాంతంలో సముద్ర తీరానికి ఒక 500 మీటర్లో ఒక నేషనల్ హైవేని నిర్మాణం చేయడానికి ప్రపోజల్ ఉంది. దానికి ఇమీడియట్గా కావాల్సినటువంటి సపోర్ట్ ఇమ్మని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయాలని చెప్పి గడ్కరీని కలవడం. అలాగే రైలు మార్గం Machilipatnam నుంచి ఆగిపోతుంది ట్రైన్, అటు రేపల్లి ఉంది. Machilipatnam రేపల్లి లింక్ కలిపినట్టయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి కృషితో మనకు రోడ్డు కలుపుకున్నాం. ఇవాళ చాలా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. రేపు ఈ రైలు మార్గం కూడా కలిపితే తప్పకుండా దాదాపు 100 నుంచి 150 కిలోమీటర్ల లెంత్ మనకి కోస్టల్ రైలు మార్గంలో తగ్గుతుంది. కాబట్టి ఆ లింక్ కూడా ఏర్పాటు చేయమని రైల్వే మినిస్టర్ గారు టైం కూడా అడుగుతుంది జరిగింది. ఆ రైల్వే మినిస్టర్ గారు కూడా అపాయింట్మెంట్ ఇస్తే వారిని కూడా కలిసి దీన్ని రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. మొన్ననే బాలశౌరి గారు కూడా పార్లమెంట్లో ఈ విషయం గురించి రైల్వే మినిస్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది. వారు కూడా రేపు మేమందరం కలిసి వారిని కలవాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నాం.